కాలమాన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా, మనం సంపాదనలో పడినప్పటికీ కూడా పిల్లల్ని పట్టించుకుంటూ ఆ బాల్యాన్ని మనం ఆస్వాదిస్తూ ఆరోగ్యమైనటువంటి కుటుంబ వాతావరణాన్ని మనం ఏర్పరచుకోవాలి. పిల్లవాడు రెచ్చిపోతే మనం పిల్లవాడిని రెచ్చగొట్టే విధంగా ఉండకూడదు. అలాగని వాడు అల్లరిని పెంచే విధంగా, లేకపోతే వాడు మనల్ని ద్వేషించే విధంగా కూడా మనం ప్రవర్తించకూడదు. అల్లరి చేయడం వాడికి అలవాటు, వారిని ప్రమాదాల బారిన పడకుండా చూడడం మన లక్ష్యం.
ఇప్పుడు భారతదేశానికి సంస్కృతం అవసరం.
అయితే ఇప్పటి నుంచి మనం చెప్పుకోబోయేటువంటి వీడియోలన్నీ కూడాను ఎక్కువ సమయాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి పూర్తి విషయం తెలియాలంటే మనం ఈ వీడియోలని పూర్తిగానే చూడాలి. అప్పుడే మనకి విషయం పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఇప్పటి కాలం పిల్లలు ఎలా ఉన్నారు? 1 నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లల గురించే మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ప్రస్తుత కాలానికి మనం ఆ శ్లోకాన్ని అన్వయించుకుంటే ఏం మార్పులు జరిగాయి, ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క విధానం, ఆ పిల్లల యొక్క పెంపకం అనేటువంటి దాని గురించి తెలుసుకుందాం. ఇప్పటి కాలం చిన్న పిల్లలు ఎలా ఉన్నారంటే దాని గురించి నేను మాట్లాడడం కంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ తాత అమ్మమ్మల్ని అడిగితే చెబుతారు. వాళ్ళు ఏం చెబుతారంటే, ఒరే నాయనా, ఇప్పటి పిల్లలకి మనం ఏం చెప్పక్కర్లేదు, వాళ్ళే మనకి చెబుతారు అని అంటారు. అయితే పిల్లలకి అల్లరనేటువంటిది సహజమే, దాన్ని సహించాలి మనం. ఎందుకంటే పిల్లల్లో అల్లరి లేకపోతేనే మనం ఇబ్బంది పడాలి, వాడికి ఏదైనా అనారోగ్యం ఉందేమోనని. కాబట్టి వాడు అల్లరి చేస్తున్నాడంటే దాన్ని భరించగలిగినటువంటి సహనగుణం మనకు ఉండాలి అనే విషయాన్ని ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోవాలి. అయితే ఆ అల్లరి వాడికి ప్రమాదాన్ని కలిగించే విధంగా ఉండకూడదు, మనల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు. అందుకనే తల్లిదండ్రులు పిల్లల యొక్క ప్రవర్తనని ప్రతి క్షణం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అయితే ఇక్కడ మనం ఆ పిల్లవాడికి ఒక మానసిక వైద్యుడిలాగా అన్ని వివరాలను తెలియజేస్తూ వాడిని ప్రతి క్షణం పరిశీలిస్తూ ఉండాలి. వాడు అడిగినటువంటి పదార్థాలు వాడి శరీరానికి ఆరోగ్యాన్ని కలిగించేవైతే మనం కొని వాడికి ఇవ్వచ్చు. ఈ అనారోగ్యాన్ని కలిగించే వస్తువులని నెమ్మది నెమ్మదిగా వాడికి దూరం చేయాలి. అది కూడాను వాడిని కొట్టకుండా తిట్టకుండా ఇంటి దగ్గరే వాడికి కావలసినటువంటి వస్తువులు వాడు తినదగిన విధంగా తయారు చేసి, ఉదాహరణకి కొబ్బరి ఉండలు కానీ, సున్నుండలు కానీ, వేరుశనగ పప్పు మిక్సీ పట్టి మెత్తటి ఉండలు వాడు తినే విధంగా ఉండేటట్టుగా, జున్ను, వెన్న మొదలైనటువంటివన్నీ కూడా పిల్లవాడికి పెడుతూ ఉండాలి. అలాగే పండ్లు కూడా మరీ ఎక్కువగా కాకుండా సరిపడినంత రుచికరంగా వాడికి మెత్తటి పదార్థాలను పెడుతూ ఉండాలి. ఎప్పుడూ కూడా సాత్వికమైనటువంటి ఆహారాన్నే ఇవ్వాలి. ఈ కెమికల్స్తో తయారైనటువంటి ఈ బయట ప్యాకెట్ ఫుడ్లను సాధ్యమైనంత వరకు దూరం చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం పెంచే విధానం ఎలా ఉన్నప్పటికీ కూడా మనం పెంచే విధానంలో మార్పులు మనం చేసుకోవచ్చు. కానీ ఒకసారి ఆ ప్యాకెట్ ఫుడ్లో ఉండేటువంటి కెమికల్స్ శరీరంలోకి ప్రవేశించినాయి అంటే అవి వాటికి నచ్చిన విధంగా రియాక్షన్ మొదలవుతుంది. ఆ రక్తంలో కలిసి మెదడుని ప్రభావితం చేస్తుంది. దాన్ని మనం కంట్రోల్ చేయలేం. కాబట్టి పిల్లవాడి యొక్క అల్లరికి వాడి యొక్క వయస్సు ఒక కారణమైతే, ప్రస్తుతం ఉండేటువంటి ఆహార పదార్థాలు, ప్యాకెట్ ఫుడ్, కెమికల్స్తో కూడుకున్నటువంటి ఫుడ్ ఇంకొక కారణం. కాబట్టి దాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. పిల్లల్ని ప్రతి క్షణం అర్థం చేసుకునేటువంటి వాడే నిజమైనటువంటి తల్లిదండ్రులు. ఉదాహరణకి పిల్లవాడు ఏదైనా వస్తువుకి కానీ తినేటువంటి ఆహార పదార్థాలకు కానీ ఎడిక్ట్ అయితే, అలవాటు పడితే దానిని విడిచిపెట్టడం పిల్లవాడి వల్ల కూడా కాదు, దాన్ని వద్దనడం తల్లిదండ్రుల వల్ల కూడా కాదు. తల్లిదండ్రులమైనటువంటి మనం ప్రస్తుత కాలంలో ఇటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి పిల్లవాడు రెచ్చిపోతే మనం పిల్లవాడిని రెచ్చగొట్టే విధంగా ఉండకూడదు. అలాగని వాడు అల్లరిని పెంచే విధంగా, లేకపోతే వాడు మనల్ని ద్వేషించే విధంగా కూడా మనం ప్రవర్తించకూడదు. అందుకనే పిల్లల్ని పెంచడం అనేటువంటిది ప్రపంచంలో అత్యంత కష్టమైనటువంటి పని. మనం ఎన్నో కష్టమైనటువంటి పనులు చాలా సులభంగా చేసేస్తాం, ఎన్నో గొప్ప గొప్ప కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. కానీ పిల్లల్ని పెంచడం అనేటువంటిది వాటికంటే కష్టమైనటువంటి పని. ఈ విషయాన్ని ప్రతి తల్లిదండ్రులు గమనించి వారి యొక్క ప్రవర్తనను మంచిగా ఉండే విధంగా ప్రయత్నించాలి. అయితే ఈ పిల్లలు అల్లరి చేయడం అనేటువంటిది సహజమైనటువంటి విషయం. ఇది ప్రతి ఒక్కరూ అంగీకరించాలి. ఇందులో పెద్ద ఇబ్బందికరమైనటువంటి అంశం ఏమీ లేదు. పిల్లలు అల్లరి చేస్తేనే అందం, కుటుంబంలో సందడి. అయితే ఆ అల్లరి వల్ల భవిష్యత్తులో ఏదైనా ప్రమాదం ఉందా, లేకపోతే వీడి ప్రవర్తనలో ఏదైనా మార్పు ఉందా, ఆ అల్లరి మంచిదా కాదా అనేటువంటిది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పిల్లల యొక్క మానసిక పరిస్థితిని చూసి వాడి యొక్క మూడును బట్టి మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలనేది కూడా మనకు తెలియాలి. తల్లిదండ్రులైనటువంటి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి మనకి గుర్తు రావాల్సిన వాక్యం 1 నుంచి 5 సంవత్సరాల లోపు కలిగినటువంటి పిల్లలందరికీ కూడా ఏమీ తెలియదు. వారు నడిచి పరిగెడుతున్నప్పటికీ వారి వెనకాల వెళ్ళి వాళ్ళని పడకుండా చూసుకునేది కూడా మనదే బాధ్యత. వారు ఏదైనా వస్తువు తీసి దాన్ని పగలగొట్టినా అది మనదే బాధ్యత. ఆ వస్తువును అక్కడ పెట్టకుండా ఉండడం మనకు తెలియాలి. ఎందుకంటే ఆ వస్తువుతో ఆడుకోవచ్చా లేదా పగలగొట్టచ్చా విసరొచ్చా అనేటువంటిది వాడికి తెలియదు. వాడికి కంటికి కనిపించిన వస్తువుతో ఆడతాడు. అంటే ప్రమాదకరమైనటువంటి వస్తువులు, ఖరీదైన వస్తువులని మనం వారికి, ఆ పిల్లలకి అందకుండా మనం జాగ్రత్త పడాలి. కొంతమంది పిల్లలు అల్లరిగా ఉండి వారి మీద కుర్చీలు వేసేసుకుంటారు, లేకపోతే ఇంకో వస్తువుల మీద వేసేసుకుంటారు. మనం ఒక పక్క పని చేస్తూ కూడా ఇంకొక పక్క పిల్లల్ని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. వారు ప్రమాదాల బారిన పడకుండా మనం జాగ్రత్త పడాలి. అది మనదే బాధ్యత. మనం ఎప్పుడూ ఒక విషయం గుర్తుంచుకోవాలి, వారికి ఎక్కువగా లౌకిక జ్ఞానం ఉండదు. వారు ప్రపంచానికి అప్పుడే పరిచయం అవుతారు. ప్రతి వస్తువుతో ఆడడానికి చూస్తారు. అది ప్రమాదకరమైందా కాదా అనేది వారికి తెలియదు, మనకి తెలియాలి. ఒకవేళ పిల్లలు పొరపాటున ఏదైనా వస్తువును నాశనం చేసినా మనకి సహనం ఉండాలి, వారి మీద కోప్పడకూడదు. ఒకవేళ పిల్లలు ఏదైనా ప్రమాదాల బారిన పడుతున్నప్పటికీ కూడా పరిగెడుతూ ఉంటారు, లేకపోతే మెట్లు ఎక్కుతూ ఉంటారు, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు. మనం వారి వెనకాల వెళ్ళి పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, అది అంతే. ఎందుకంటే వాళ్ళకి అల్లరి ఎక్కువ, ఆ సమయంలో మనకి సహనం ఎక్కువగా ఉండాలి. మనకు ఒక విషయం గుర్తుగా రావాలి, 30-40 సంవత్సరాల వయస్సున్నటువంటి మనకే ఏది మంచి ఏది చెడు అనే విషయంలో ఎంతో సందేహపడుతుంటాం. ఏ నిర్ణయం తీసుకోవచ్చు, ఏ నిర్ణయం తీసుకోకూడదని మనమే తొట్టుపాటు పడుతుంటాం. ఇక పిల్లలకి ఏ వస్తువుతో ఆడాలి, లేకపోతే ఎలా ప్రవర్తించాలనేది తెలియదు. మనమే కొన్ని జాగ్రత్తలు చెప్పాలి. మనమే ఇది మంచిది కాదు, ఇది ప్రమాదాన్ని కలిగిస్తుంది, ఇది పట్టుకోకూడదు, ఈ వస్తువు మంచిది దీంతో ఆడుకో, ఈ వస్తువు ప్రమాదం దీంతో ఆడుకోకూడదు అనేటువంటిది మనమే వారికి జాగ్రత్తలు చెప్పాలి. అలాగే పొరపాట్లను తెలియజేయాలి. ఏది మంచి ఏది చెడు అనేటువంటిది మనమే నేర్పిస్తూ ఎంతో సహనంతో పిల్లలకి స్వేచ్ఛనిస్తూ వాళ్ళ అల్లరికి ఇబ్బంది కలగకుండా, అలాగే మనకి కూడా విసుగుదల చికాకు లేకుండా పిల్లల యొక్క పెంపకాన్ని కొనసాగించాలి. ఎందుకంటే పిల్లలు భగవంతుని యొక్క స్వరూపాలు. కొంతమంది తల్లిదండ్రులు కోపంతో పిల్లలు చేసిన అల్లరికి కొట్టేస్తారు. వాడు ఏడుస్తున్నటువంటి ఏడుపుకి, వాడు అమాయకమైనటువంటి ముఖంతో వాడు ఏడుస్తూ ఉంటే వాడిని చూసి మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళి వాడిని బుజ్జగించి, నాన్న నిన్ను కొట్టానా, ఆ వస్తువు వద్దని చెప్పానా, నువ్వు తీసుకోకూడదు కదా అని మళ్ళీ వాడి మీద జాలి కలిగి వాడిని ఆప్యాయంగా పలకరించి మళ్ళీ మనం గుండెలకు హత్తుకుంటాం. అల్లరి చేయడం వాడికి అలవాటు. వారిని ప్రమాదాల బారిన పడకుండా చూడడం మన లక్ష్యం. పిల్లల్ని ప్రతిరోజు కూడా వారిని హగ్ చేసుకుంటూ ఉండాలి. 1వ సంవత్సరం నుంచి 5వ సంవత్సరం వరకు ఉండేటువంటి పిల్లల్ని తల్లిదండ్రులు ఎక్కువగా గుండెలకు హత్తుకుంటే వారు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మన మనస్సుని అర్థం చేసుకుంటారు, వారి మనస్సును కూడా మనం అర్థం చేసుకోగలుగుతాం. అనుబంధ బాంధవ్యాలు పెరుగుతూ ఉంటాయి. మనం పిల్లల మీద ఎంత కోప్పడినప్పటికీ కూడా ఆ పిల్లల యొక్క చిరునవ్వు మన జీవితంలో ఉండేటువంటి బాధల్ని, కష్టాల్ని అన్నింటినీ మరిచేటట్టు చేస్తుంది. ఎంతో ఒత్తిడికి గురయ్యి ఆఫీస్ నుంచి వచ్చినటువంటి తండ్రికి ఇంటికి రాగానే పిల్లవాడి యొక్క చేష్టలు, వాడి యొక్క నవ్వు చూసి వాడి జీవితంలో అన్ని కష్టాలు, అన్ని ఒత్తిడులను మర్చిపోయి కేవలం పిల్లలతో సంతోషంగా ఆడుకోవడానికి చూస్తారు. ఆ పిల్లల్ని రక్షించడానికి భూమి మీద భగవంతుడి రూపంలో తల్లిని సృష్టించాడు. ఒక పక్క నుంచి తెల్లవారుజామునే లేచి పనులన్నీ చేసుకుంటూ ఉండాలి, భర్తకి కావలసిన ఆహార పదార్థాలు వండుతూ ఉండాలి, ఇంటిలో అన్ని బాధ్యతలను నిర్వర్తిస్తూ పిల్లవాడిని ఒక కంట కనిపెడుతూ నిరంతరం పిల్లవాడిని చూస్తూ ఓ పక్క నుంచి పనులు చేస్తూ ఆ పిల్లల్ని పెంచేటువంటి విధానం భగవంతుడు కల్పించినటువంటి ఒక గొప్ప విధానం ఇది.
కాలమాన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా, మనం సంపాదనలో పడినప్పటికీ కూడా పిల్లల్ని పట్టించుకుంటూ ఆ బాల్యాన్ని మనం ఆస్వాదిస్తూ ఆరోగ్యమైనటువంటి కుటుంబ వాతావరణాన్ని మనం ఏర్పరచుకోవాలి. ఇదే మనకి భగవంతుడు కల్పించినటువంటి గొప్ప అవకాశం అనుకొని తల్లిదండ్రులైనటువంటి వారు ఆ బాల్యాన్ని సద్వినియోగం చేసుకొని పిల్లల్ని పెంచి పెద్ద చేస్తూ ఉండాలి. ఆ ఇంటిలో అన్ని పనులు చేసుకుంటూ ఆ పిల్లవాడితోనే తన జీవితాన్ని ప్రారంభిస్తుంది తల్లి. అలాగే కొంతకాలానికి ఆ పిల్లోడే ప్రపంచంగా, ఇంకా పొద్దున్నే లేచినప్పటి నుంచి వాడికి స్నానం చేయించడం, లేకపోతే వాడికి బట్టలు వేయడం, వాడికి ఆహారాన్ని వండి పెట్టడం, ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆ పిల్లవాడే ప్రపంచంగా బ్రతుకుతుంది తల్లి. వాడి నవ్వులు చూసుకుంటూ, వాడి నడకలు చూసుకుంటూ, వాడి ముఖం చూస్తూ మురిసిపోతూ పిల్లలే ప్రపంచంగా ఉండి అదే ఆనందం, అదే సంతోషం, పిల్లల్ని పెంచడమే వారి లక్ష్యంగా అనుకొని తల్లి పిల్లల్ని పెంచి పెద్ద చేస్తుంది. అయితే పిల్లల యొక్క మానసిక పరిస్థితిని తెలుసుకొని చిన్నప్పటి నుంచి ఆ పిల్లల్లో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, విలువలను వారిలో పెంపొందించే విధంగా చూడాలి మనం. చిన్నప్పటి నుంచి స్వాతంత్ర సమరయోధుల యొక్క కథలను, అలాగే పేదరాశి పెద్దమ్మ కథలను, అలాగే చందమామ కథలను వాళ్ళు నిద్రపోయేటప్పుడు మన నుంచి కోరుకునేది ఒక మంచి మధురమైనటువంటి కథలను కోరుకుంటారు. వాటి వల్ల కూడా వారు సాత్వికమైనటువంటి భావన కలిగి ఉంటారు. సాత్వికమైన అంటే సాఫ్ట్ నేచర్ అని అర్థం. ఇప్పటి పిల్లలంతా ఆపరేషన్ జనరేషన్, అంటే ఆపరేషన్ల ద్వారా వచ్చినటువంటి పిల్లలు. ఆ నార్మల్ డెలివరీ ద్వారా పుట్టినటువంటి పిల్లలు చాలా కొద్దిగా సాఫ్ట్ నేచర్ కలిగి ఉంటారు. అలాగే వారికి ఆరోగ్యపరంగా కూడా చాలా రెసిస్టెన్స్ పవర్ను కలిగి ఉంటారు. కానీ ఈ ఆపరేషన్ ద్వారా వచ్చేటువంటి పిల్లలు చాలా హైపర్ యాక్టివ్గా ఉంటారు. ఈ పిల్లలకి అల్లరి ఎక్కువే, అలాగే హాస్పిటల్ బిల్లు కూడా ఎక్కువే. ఎందుకంటే అంత అల్లరి చేసి తినకూడనివి తింటారు, హాస్పిటల్కి తిరుగుతారు. ఈ కాలం పిల్లలు చాలా స్మార్ట్గా ఉంటారు, అలాగే చాలా తెలివిగా ఉంటారు, చాలా టాలెంటెడ్గా ఉంటారు. ఏ విషయాన్నైనా ఇట్టే గ్రహించేస్తారు. వాళ్ళ అల్లరికి ఇల్లే దద్దరిల్లుతుంది. ఒక్కొక్కసారి తల్లిదండ్రుల యొక్క ఒళ్ళు మండుతుంది. అలాగే వాళ్ళు కళ్ళు పెద్దవిగా చేసి కోపంగా చూస్తారు పిల్లల్ని. అయినప్పటికీ వాడి అల్లరి వాడిదే. ఈ కాలం పిల్లలకి, చిన్న పిల్లలకి ఏ వస్తువైనా కావాలి అంటే వాడు ముందుగా అల్లరి చేస్తాడు, కావాలంటాడు. తల్లిదండ్రులు వద్దంటారు, అయినా వినడు. ముందు అడుగుతాడు, తర్వాత అరుస్తాడు, తర్వాత ఏడుస్తాడు, ఆ తర్వాత కింద పడి దొరులుతాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా దాన్ని వాడు సాధించుకుంటాడు, ఎలా అయినా సరేనే. ఈ సమయంలో తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ముందుగా బుజ్జగిస్తారు. నేను కొంటాను నాన్న, తర్వాత కొంటానని చెబుతారు. బుజ్జగించే కొద్దీ వాడు ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. అలాగే కొద్దిసేపటికి ఆడి యొక్క అల్లరిని చూసి కోప్పడతారు. ఇంకా తల్లిదండ్రుల కోపం చూసి వాడు ఇంకా రెచ్చిపోతాడు. ఇంటి దగ్గర ఒకలా ఉంటాడో, నలుగురిలోకి వెళ్ళిన తర్వాత ఇంకోలాగా అల్లరి చేస్తారు. కాబట్టి తల్లిదండ్రులు కోపడ్డారంటే చేతిలో ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుని తీసి మీదకి విసురుతాడు. అంత అల్లరిని, అంత కోపాన్ని ప్రదర్శించి ఆఖరికి పిల్లలకి కావాల్సింది వారు సాధించుకుంటారు. ఈ విషయంలో తల్లిదండ్రులకి వేరే ఆప్షన్ ఉండదు. వాడు అడిగింది వీరు కొనాల్సిందే. ఇక్కడ ఒక విషయం గమనించాలి, అందరి పిల్లలు అందరి గురించి కాదు మనం చెప్పుకునేది. ఇక్కడ ఎవరి గురించి చెప్పుకున్నా తల్లిదండ్రుల యొక్క బాధ్యతలను గురించి తెలియజేస్తున్నాం మనం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టే విషయం కూడా కాదు. కాబట్టి తల్లిదండ్రులమైనటువంటి మనం బాల్యంలో పిల్లల్ని ఏ విధంగా పెంచాలనేటువంటిది లాలయేత్ పంచవర్షాన్ని అనేటువంటి వాక్యంతో చాణక్యులు వారు మనకి బోధిస్తున్నారు. జై హింద్.